మిడిల్ క్లాస్కి అయితే మనము మిడిల్ క్లాస్ పీపుల్కి అయితే ఒక మంచి బడ్జెట్ కార్ కావాలనుకుంటారా? అయితే వెంటనే మీరు వచ్చేసేయండి.
50,000కి ఏమొస్తుంది అన్న? ఇవాళ రేపు బైక్ ఇట్లా వస్తలేదు. యాస్టీస్ మిడిల్ క్లాస్లో ఉపయోగించే వెహికల్ బడ్జెట్ అది అన్న.
ఓకే
మీకు చెప్పినా అన్న 175 అన్న వెహికల్ ఇదే అన్న. 2010 model Alto vehicle, LXI version.
okay Okay.
బండి మాత్రం గుడ్ కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ అన్న, 100% గ్యారంటీ ఇస్తాను.
ఇవన్నీ ఇక్కడ వచ్చి
ఇప్పుడు మా దగ్గర నుంచి అయితే కార్ వాళ్ళే టెక్నీషియన్ నుంచి అయితే ఆల్ చెకప్స్ ఉంటుంది.
okay okay
200 points వరకు చెకప్ ఉంటుంది.
okay
up to date check చేస్తాడు. 2016 మోడల్ అన్న, మారుతి సుజుకి స్విఫ్ట్ Vehicle.
okay.
ఇది వచ్చేసి పోలో వెహికల్ అన్న, 2014 మోడల్ అండ్ 15 రిజిస్టర్డ్ ఇది. ఇంకో vehicle వచ్చేసి Baleno 22 Zeta, showroom track, complete showroom track.
Model, next model.
ఈ వెహికల్ వచ్చేసి Ertiga plus CNG, petrol with CNG, Ertiga VXI.
Okay
చూసుకోవచ్చు అన్న మీరు ఈ వెహికల్ ఇంటీరియర్ ఇట్లా చూసుకోవచ్చు. ఫుల్ లెదర్ సీట్ ఉంటుంది, screen ఉంటుంది, రివర్స్ కెమెరా, మొత్తం క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ మీద బటన్స్ ఇట్లా ఉంటుంది.
okay okay.
చూడండి ఇంటీరియర్ రూఫ్ కానీ ఇంటీరియర్ కానీ మీకు చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు.
బాగుంది. Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేనైతే ఈరోజు మీకోసం అయితే ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, మనమైతే సెకండ్ హ్యాండ్ కార్స్కి అయితే మనం వచ్చేసాము. మిడిల్ క్లాస్కి అయితే మనము మిడిల్ క్లాస్ పీపుల్కి అయితే ఒక మంచి బడ్జెట్ కార్ కావాలనుకుంటారా? అయితే వెంటనే మీరు వచ్చేసేయండి. మనమైతే ఇప్పుడు ఈరోజు అయితే మనము నాగోల్లో ఉన్నటువంటి వింగ్స్ కార్లు అయితే ఉన్నామండి. మరి వీళ్ళ దగ్గర మరి ఏ మోడల్ నుంచి ఉన్నాయి, మరి ఎంత ప్రైస్లో ఉన్నాయి, మరి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు మాత్రం ఈ వీడియో మాత్రం చివరి వరకు చూస్తేనే మరి మన దగ్గర ఏమేం కార్స్ ఉన్నాయి, మరి తమ్లైన్లో పెట్టింది నిజమా అబద్ధమా అనేది తెలుస్తుంది. మరి మీరు ఒకసారి వీడియో అయితే మరి చివరి వరకు చూడండి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే సురేష్ అన్న, బాగున్నారా అన్న?
అన్న బాగున్నానా? బాగున్నారా మీరు?
చాలా రోజులకన్నా మనం చేసింది.
అవునన్నా.
చెప్పండి అన్న, మన దగ్గర ఇప్పుడు ఏమేం కార్స్ ఉన్నాయన్న?
ఆల్మోస్ట్ ఆల్ అన్ని వెహికల్స్ లో మోడల్ నుంచి హైయర్ ఎండ్ వరకు ఉన్నాయన్న. 2010 నుంచి స్టార్ట్ ఉంటాయి, 11 ఉంటుంది, 12 ఉంటుంది, హైయర్ ఎండ్ వరకు.
ఓకే ఓకే. ఇప్పుడు మన దగ్గర అన్న, ఇప్పుడు నాకే కారు కావాలనుకున్నాను అనుకో, అసలు నా కారు గురించి జీరో జీరో నాలెడ్జ్, నా కారు గురించి ఏం తెలియదు.
ఓకే ఓకే.
ఒక కారు నాకు సేల్ చేయాలంటే మీరు ఎలా సేల్ చేస్తారు? నా డౌట్ని ఎలా క్లియర్ చేస్తారు మీరు?
మీ డౌట్ అంటే మా దగ్గర మా తరపున అయితే మాకు కార్ వాళ్ళ నుంచి టెక్నీషియన్ వచ్చి చెక్ చేస్తాడు అన్న. మిగతా మొత్తం showroom up to date మీకు 200 పాయింట్స్ వరకు మొత్తం చెక్ చేసి చెప్తాడు.
Okay ఓకే
మీకు టైర్స్ ఎలా ఉన్నాయి ఏంది అనేది, బండి యాక్సిడెంట్ అయిందా లేదా, ఫ్లడ్డెడ్ వెహికలా, మేజర్ యాక్సిడెంట్ ఉందా లేదా అన్నీ చెప్తాడు మనకు.
okay ఓకే ఓకే
మనం చెప్పి మనకు చెక్ చేసిన తర్వాత అది ఫ్లడ్డెడ్ వెహికల్ అని తెలిసినా కానీ, ఒకవేళ మేజర్ ఇష్యూ ఉందా అని తెలిసినా కానీ మనం ఇక్కడ పెట్టుకోం, పార్క్ అండ్ సేల్ చెయ్యం, చెప్పేస్తాం.
ఓకే okay
లేదు ఎట్లనైనా సరే చెప్పి కస్టమర్కి చెప్పి అమ్మడము చేయండి, ఏదో ఒకటి చేయండి, నాకు కొంచెం తక్కువ ప్రైస్ వచ్చినా సరే అని చెప్పి కస్టమర్ చెప్తే మనం డైరెక్ట్ ఎట్లా ఉన్నది బండికి సంగతి, ఇది ఇట్లా ఉన్నది, ఫ్లడ్డెడ్ అయింది vehicle, లేదు అంటే ఇక్కడ కొంచెం తాకినది అని చెప్పి మొత్తం ఫ్రాంక్గా చెప్తాం అనమాట.
okay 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 ఓకే.
ఒకవేళ నచ్చకపోతే అది పోకపోతే మళ్ళీ రిటర్న్ పంపించేస్తాం.
మన దగ్గర ఏమైనా యాక్సిడెంట్ వెహికల్స్ ఏమైనా వస్తాయా అట్లా?
నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అన్న రావు సామాన్యంగా, అది ఏదో ఒకటి చెప్పలేము, అది 100లో 1%
ఓకే. మన దగ్గర మొత్తానికైతే నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ సేల్ చేస్తారు, యాక్సిడెంటల్ vehicles sale చేయరు.
ఉండవు. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ చేయం.
ఓకే అన్న, మన దగ్గర ఇప్పుడు ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
చేస్తాను, దానేం లేదు.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వీళ్ళ దగ్గర ఏమేమి కార్స్ ఉన్నాయో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ వెహికల్ వచ్చేసి 2016 మోడల్ అన్న, Maruti Suzuki Swift VDI diesel vehicle, type 2 ఇది.
okay. ఓకే.
ఇది వచ్చేసి మీకు ప్రైస్ వచ్చేసి ఇది 575 అంటున్నాడు, కొంచెం తగ్గుతుంది రేటు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవచ్చు.
తగ్గుతుందా? ఓకే, నెక్స్ట్ మోడల్ అన్న.
నెక్స్ట్ వెహికల్ ఇది వచ్చేసి పోలో వెహికల్ అన్న, 2014 model and 15 registered ఇది.
ఓకే.
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మీకు 4.5 అంటున్నాడు, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది అన్న.
ఓకే, నెక్స్ట్ model.
ఇంకో వెహికల్ వచ్చేసి Baleno 22 Zeta, 22 model Zeta ఇది.
Okay. ఓకే.
ఇది కొంచెం కిలోమీటర్ తక్కువ తిరిగింది, latest version, showroom track, complete showroom track 39,000 తిరిగింది.
Okay. Okay. సింగిల్ ఓనరా లేకుంటే డబుల్ ఓనరా?
సింగిల్ ఓనర్ అన్న, Single owner.
సింగిల్ ఓనరేనా?
దీని ప్రైస్ వచ్చేసి 875 అంటున్నాడు, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది అన్న.
ఓకే. ఓకేనా, నాకు ఒక డౌట్ అన్న. మన దగ్గర ఇప్పుడు వెహికల్స్ ఇవి మీకు ఎట్లుంటాయంటే మీకు అంటే ఏమన్నా యాక్సిడెంట్ అయిన వెహికల్, ఏం వెహికల్ ఇవన్నీ ఇక్కడ వచ్చేది?
చెప్పండి అన్న. నాన్ యాక్సిడెంట్ అన్న, 100% గ్యారంటీ ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు కామన్ ఉంటాయి, మేజర్ ఇష్యూ అయితే ఉండదు, మేజర్ యాక్సిడెంట్ ఉండదు.
ఓకే, టెస్ట్ డ్రైవింగ్ ఏమైనా ఇస్తారా కస్టమర్ వస్తే?
ఇస్తామన్న, టెస్ట్ డ్రైవ్ ఉంటుంది, చెకప్ ఉంటుంది, చూసుకోవచ్చు అన్న.
Okay.
మీరు వెహికల్ ఇంటీరియర్ ఇట్లా చూసుకోవచ్చు, ఫుల్ లెదర్ సీట్ ఉంటుంది, Screen ఉంటుంది, రివర్స్ కెమెరా, మొత్తం క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ మీద బటన్స్ ఇట్లా ఉంటుంది.
Okay. Okay. ఓకే.
కిలోమీటర్ ఇట్లా 50,000 తిరిగింది, తక్కువ రన్ అయింది, 22 మోడలు.
ఓకే. ఓకే.
మీకు విండోస్ ఇట్లా almost all power windows, mirrors close, mirror ఇట్లా క్లోజ్ అయిపోతాయి ఆటోమేటిక్, పవర్ విండోస్ ఇట్లా 4 ఉంటాయి.
Okay, నాలుగు power విండోసేనా? ఓకే. ఓకే.
మీరు చూడొచ్చు వెహికల్ మొత్తం ఇంటీరియర్ ఇట్లా చూసుకోవచ్చు.
ఓకే అన్న, ఈ ఏసీ కూడా బాగుంటుంది కదా, మస్తు కూల్ అయిపోతుంది కదా వెంటనే.
చిల్డ్ ఏసీ అన్న, చిల్డ్ ఉంటుంది.
ఓకే. ఓకే నా ఇంటీరియర్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఈ కార్ మాత్రం మనకు సూపర్, మనకు న్యూ కార్లోనే ఉంది మనకు. మస్తు అసలు కస్టమర్ కూడా ఎక్కువ వాడలేడు దీన్ని. ఒకసారి మీరు కూడా దీన్ని ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం అన్న.
ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ సన్నీ అన్న, 2014 మోడల్ ఇది, 1 lakh change తిరిగింది, 2014 మోడల్.
ఓకే. ఓకే.
మీకు వచ్చేసి వెహికల్ ప్రైస్ వచ్చేసి డీజిల్ వర్షన్ ఇది.
ఓకే.
వెహికల్ ప్రైస్ వచ్చేసి 430 అంటున్నాడు, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది అన్న.
ఓకే.
ఇంకో వెహికల్ వచ్చేసి ఇది క్రేటా అన్న, new version, 21 model, 69,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది.
Okay. Okay. ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మీకు 1650 అంటున్నాడు, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ మోడల్.
ఈ వెహికల్ వచ్చేసి Ertiga plus CNG, petrol with CNG, Ertiga VXI.
Okay. Okay.
ఇది ఇట్లా తక్కువ రన్ అయింది, 39,000 తిరిగింది, 2023 మోడల్ ఇది.
ఓకే.
మీరు చూసుకోవచ్చు, సిఎన్జి ప్లస్ కమ్ మీకు అది ఇట్లా ఉంటుంది, CNG petrol.
CNG petrol. Okay.
ఒకసారి దీని ఇంటీరియర్ ఇట్లా చూసుకుందాం రండి అన్న, ఒకసారి లోపలికి చూసుకోవచ్చు.
Okay. Okay. ఓకేనా.
మీకు సేమ్ లెదర్ సీట్స్ ఉంటాయి, కాకపోతే రివర్స్ కెమెరా ఉండదు దీనికి, VXI కాబట్టి.
Okay.
కిలోమీటర్ ఇట్లా తక్కువ రన్ అయింది, 37,000 తిరిగింది.
ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ ఆల్ మొత్తం రియర్ ఏసీ అన్నీ ఉంటాయి దీంట్లో.
ఓకే.
చూడండి, ఇంటీరియర్ రూఫ్ కానీ ఇంటీరియర్ కానీ మీకు చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు.
బాగుంది. ఇదేమన్నా నెగోషియబుల్ అవుతుంది అన్న ఇది?
కొంచెం నెగోషియబుల్ ఉంటుంది అన్న.
ఎంత నెగోషియబుల్ అవుతుంది ఇది?
అవుతుంది అన్న, ఒక 30 నుంచి 40 వేలు తగ్గుతుంది అన్న.
ఓకే
ఇంకేమైనా తగ్గే అవకాశం ఉంటే ఓనర్తో మాట్లాడి ట్రై చేద్దాం మ్యాక్సిమం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు మీ దగ్గర ఎట్లుంటుంది అన్న? మీరు పర్చేజ్ చేస్తారా లేకుంటే ఓన్లీ సేల్ అని ఇక్కడ సేలే ఉంటుందా?
లేదన్న, అంటే కొన్ని పర్చేస్ ఉంటాయి, కొన్ని పార్క్ అండ్ సేల్ ఉంటాయి అన్న. అన్ని పర్చేస్ చేయలేము.
ఓకే ఓకే
కొన్ని పర్చేస్ ఉంటాయి, కొన్ని పార్క్ అండ్ సేల్ ఉంటాయి. కస్టమర్ డైరెక్ట్ ఇక్కడ పెట్టి వెళ్తారు.
ఓకే. అంటే మనం ఇప్పుడు ఇక్కడ మీ దగ్గర పెట్టి కారు కూడా అమ్ముకోవచ్చు, కొనడమే కాదు కూడా.
అమ్ముకోవచ్చు. పార్క్ అండ్ సేల్ మన సేల్స్ అండ్ పర్చేస్ కాబట్టి మీకు పార్క్ అండ్ సేల్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది.
ఓకే
పార్కింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ లేవు.
ఓకే. అంటే మీరు సేల్ చేస్తే మీకు ఏమైనా కమిషన్ ఇవ్వన్నా?
2% కమిషన్ ఉన్నదన్న, బోత్ సైడ్ నుంచి 2% కమిషన్ ఉంటుంది, కొన్న వాళ్ళ దగ్గర నుంచి, అమ్మిన వాళ్ళ దగ్గర నుంచి.
Okay okay ఓకే
ఇది వచ్చేసి 21 మోడల్ అన్న, వెన్యూ బేసిక్ వర్షన్, ఓన్లీ 9,000 తిరిగింది.
okay
Single owner, showroom track vehicle.
okay.
850 అంటున్నాడు, కొంచెం తగ్గుతుంది. Petrol version, petrol version.
Petrol version ఇది? దీని ఒకటి ఒకసారి లోపల చూద్దామా?
చూద్దామన్న, ఇంటీరియర్ ఇట్లా చూద్దాం, చాలా నీట్గా ఉంటుంది.
Okay
చూసుకోవచ్చు మీరు, ఇంటీరియర్ ఇట్లా చూసుకోవచ్చు. ఓన్లీ 9,800 తిరిగింది కిలోమీటర్.
ఓకే
చాలా నీట్గా ఉంది వెహికల్. ఇట్లా సింగిల్ ఓనర్ వెహికల్, సింగిల్ ఒకటే అతను మెయింటైన్ చేశాడు.
okay
vehicle ఇట్లా పెద్దగా నలగలేదు.
ఓకే
ఓన్లీ 9,000 తిరిగిందంటే మీరు ఇట్లా అర్థం చేసుకోవాలి వెహికల్ ఎంత నీట్గా ఉంటుందో.
ఓకే
ఓకేనా, ఇది పెట్రోల్ వెహికల్ బెలినో అన్న, మారుతి Baleno 2019 model, automatic version.
okay
ఇది ఓన్లీ 59,000 తిరిగింది వెహికల్.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 7.5 చెప్తున్నాడు, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది అన్న.
okay
Petrol version, top end Alpha ఇది.
ఓకే
ఇక్కడ వచ్చేసి మీకు grand i10 2017 model, 18 registered.
okay okay
దీని ప్రైస్ వచ్చేసి 4.5, డీజిల్ వర్షన్, మ్యాగ్నా అంటారు దీన్ని.
ఓకే
ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా అన్న, VDI version, diesel version.
okay
ఇప్పుడు మార్కెట్లో చాలా తక్కువ దొరుకుతున్నాయి డీజిల్ వెహికల్స్.
ఓకే
ఇది దీని ప్రైస్ వచ్చేసి 890 చెప్తున్నాడు, కొంచెం తగ్గుతాడు.
okay.
2018 model VDI.
అన్న నాకు డౌట్ అన్న, ఇప్పుడు చాలామంది ఇప్పుడు మన యూట్యూబర్లు కానీ కొంతమంది కానీ కంప్లైంట్స్లోనే 50,000 కారు కానీ అంటారు.
చెప్పండి అన్న.
ఇప్పుడు 50,000 కారు వస్తుంది అంటావా?
50,000కి ఏమొస్తుంది అన్న? ఇవాళ రేపు బైక్ ఇట్లా వస్తలేదు, కార్ ఎట్లా వస్తుంది అన్న చెప్పండి. నేను ఇప్పిమంటే నేను గిట్ల ఇప్పిస్తాను.
ఓకే
ఇప్పుడు మన ఆర్టీఓడు పట్టుకుంటే బండి లోపడుకోవడము, లేదు అంటే దాని పేపర్లు అసలు పేపర్లే లేకపోవడము, అట్లాంటి బండ్లు చెప్పిమంటే నేను గిట్లా తెప్పిస్తాను, ఇచ్చేస్తాను.
ఓకే ఓకే
దాని ఏముంది చెప్పండి.
ఓకే. అంటే ఎంత పిండికి అంత రొట్టె అంటావా?
అంతే అన్న. మరి ఇప్పుడు మనం ఒక ముద్ద చేసి ఒక రొట్టె చేద్దాం అనుకుంటే ఆడికే వస్తుంది కానీ పెద్దగా తాగమంటే తాగుతుందా?
అవును.
అట్లా
అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు తక్కువ కాస్ట్లో కారు కావాలంటారు. అంటే తక్కువ కాస్ట్లో కారు అసలు తక్కువ కాస్ట్కి ఎక్కువ కాస్ట్కి ఏముంటుంది?
తక్కువ కార్స్లో మన కారు కావాలంటే మినిమం 2.5 నుంచి 3 వరకు పెట్టుకోవాలన్న.
Okay
as is middle క్లాస్లో ఉపయోగించే వెహికల్ బడ్జెట్ అది మినిమం.
ఓకే ఓకే
ఇక హయ్యర్ ఎండ్ అంటే ఇక ఎంత పెంచుకుంటే అంత మోడల్స్, అంత మంచి వెహికల్స్ వస్తాయి.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఒక మిడిల్ క్లాస్ కారు కావాలంటే ఎంతవరకు పెట్టుకోవచ్చు మనం?
మ్యాక్సిమం 2.5 వరకు, 2 నుంచి 2.5 వరకు మంచిగా పెట్టుకుంటే మామూలు రీజనబుల్ ఆల్టో 800 లాంటిది, లేదంటే కొంచెం క్విడ్, ఇయాను, చిన్న చిన్న వెహికల్స్ అట్లాంటివి వస్తాయి.
ఓకే ఓకే ఓకే.
మనకు అదే బడ్జెట్ కావాలి, పెద్ద కార్లు కావాలంటే మనకు కాని పని అది.
ఎంతవరకు పెట్టుకోవచ్చు ఒకవేళ పెద్ద బడ్జెట్ కావాలనుకుంటే?
పెద్ద బడ్జెట్ కావాలంటే ఇక బడ్జెట్ పెంచుకున్న కొద్దీ మంచి మంచి మోడల్స్ వస్తాయి.
ఓకే
మీకు బడ్జెట్ ఎంత పెరిగితే అంత మంచి వెహికల్స్ వస్తాయి, మోడల్ వెహికల్స్ వస్తాయి, తక్కువ తిరిగిన వెహికల్స్ ఉంటాయి అట్లా.
ఓకే ఓకే ఓకే. నెక్స్ట్ మోడల్ చెప్పండి అన్న.
నెక్స్ట్ ఇది వచ్చేసి టాటా హ్యారియర్ అన్న, 2020 model Tata Harrier 2020 model, complete showroom track, single owner vehicle అన్న టాటా Harrier.
Okay. Tata Harrier. Okay okay
దీని ఇంటీరియర్ ఇట్లా చూసుకుందాం రండి ఒకసారి, ఎంత నీట్గా ఉందో చూసుకోండి.
ఓకే. ఫ్రెండ్స్, టాటా హ్యారియర్ బాగానుంది. లోపల కూడా మనం ఒకసారి ఇంటీరియర్ డిజైనింగ్ ఎలా ఉందో ఒకసారి లోపల కూడా చూద్దాం మనము. ప్లేస్ సూపర్గా ఉంది అన్న. ఇంటీరియర్ మాత్రం ఎంత ఉందా?
69,000 తిరిగింది అన్న, ఓన్లీ 69,000 తిరిగింది.
ఓకే, ఒక నిమిషం ఇది చూపిస్తాం మా కస్టమర్ వ్యూవర్స్కి. ఓకే, ఇంటీరియర్ మాత్రం సూపర్ ఉంది.
చూసుకోండి ఎంత నీట్గా ఉంది, విత్ సన్ రూఫ్ అన్న, డబల్ సన్ రూఫ్ ఉంటుంది దీనికి.
డబల్ సన్ రూపా? ఓకే, సన్ రూప్ వెళ్తుందా అన్న? ఒకసారి తీసి. డబల్ సన్ రూప్ అన్న ఇది. డబల్ అంటే అట్లా. ఓకే ఓకే
అంటే సింగిల్ ఓపెన్ అవుతుంది, మిగతాది మొత్తం గ్లాస్ ఉంటుంది,
ఓకే ఓకే. అంటే బ్యాక్ సైడ్ గ్లాస్ ఉంటుందా?
బ్యాక్ సైడ్ గ్లాస్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, బండి మాత్రం చాలా నీట్గా ఉంది. హ్యారియర్, టాటా హ్యారియర్లో సూపర్. అంటే అసలు కొత్త షోరూమ్ బండి లాగానే ఉంది. ఒకసారి మీరు ఇంటీరియర్ మనకు సీట్లు కూడా మనకు సీట్లు నీట్గా ఉన్నాయి. ఇవి ఏం సీట్లు అన్నా ఇవి? లెదర్ సీట్లు, లెదరేనా?
లెదర్ అన్న, లెదర్ ప్యూర్ లెదర్ సీట్లు.
ప్యూర్ లెదరే కదా? ప్యూర్ లెదర్ సీట్లు మనకు. సన్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది మనకు. ఒకసారి మీరు ట్రై చేయండి. మనకు ఇంటీరియర్ డిజైన్ కూడా మనకు ఇక్కడ చూడండి మీరు ఎంత నీట్గా ఉందో. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. నెక్స్ట్ అన్న.
టాటా హెక్సా అన్న, 2018 మోడల్, 92,000 తిరిగింది kilometre వచ్చేసి.
ఓకే okay
Diesel vehicle, Tata Hexa top end version.
okay
దీని ప్రైస్ వచ్చేసి 11 lakhs అంటున్నాడు, కొంచెం తగ్గుతుంది అన్న.
ఓకే
అన్న మీకు చెప్పినా అన్న 175 అన్న వెహికల్ ఇదే అన్న, 2010 model Alto vehicle, LXI version.
okay okay
బండి మాత్రం గుడ్ కండిషన్లో ఉంది, కాకపోతే చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి, చేయించుకోవాల్సి వస్తుంది అన్న. అవి చిన్న చిన్న మైనర్ రిపేర్స్, ఆయిల్ చేంజ్ అట్లాంటివి ఏమైనా ఉంటే చేయించుకోవాల్సి వస్తుంది.
ఓకే
ఒక 5,000 అటు ఇటు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే. మన దగ్గర ఫైనాన్స్ ఏమైనా ఉందా అన్న మన దగ్గర?
ఫైనాన్స్ అవైలబుల్ ఉందన్న, 2012 మోడల్ నుంచి ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే. అంటే ఎట్లా ఏమైనా డౌన్ పేమెంట్ ఏమైనా కట్టాలా?
బ్యాంక్ కావాలంటే బ్యాంక్
జీరో డౌన్ పేమెంట్ ఉందా మన దగ్గర?
జీరో డౌన్ పేమెంట్ ఉంటుంది అన్న. ఏ వెహికల్కైనా ఎంతమంది అయినా చెప్తారు జీరో డౌన్ పేమెంట్ అని, కానీ అది అసాధ్యం. అది సెకండ్ హ్యాండ్ వెహికల్స్కి ఏ బండికైనా సరే ఒక లక్షనో లక్షన్నరనో మినిమం డౌన్ పేమెంట్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే
మన దగ్గర ఎక్కువ ఉంటే పర్వాలేదు, లేదు హయ్యర్ వెహికల్స్ అనుకుంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి డౌన్ పేమెంట్.
ఓకే ఓకే అన్న. ఓవరాల్గా ఓకే అన్న. మన అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
మన అడ్రస్ వచ్చేసి నాగోల్ అన్న.
ఓకే.
ఉప్పల్ టు ఎల్బీ నగర్ మధ్యలో ఉంటుంది. Nagole Wings Cars, Mamata Nagar, road number 4.
Okay, numbers ఏమైనా చెప్తావా?
Numbers ఉన్నాయి.
నోటి లేవా? సరే.
9246547179, 79892 74137.
ఓకే. ఈ నెంబర్కి కాల్ చేయమంటారా?
కాల్ చేయండి, ఎప్పుడైనా కాల్ చేయొచ్చండి.
ఓకే, thank you Suresh అన్న.
Thank you అన్న.